హాయ్ అండి, welcome back to Tejlu kitchen. అందరూ బాగున్నారా? ఇవాల్టి వీడియోలో కొత్తగా సూపర్ టేస్టీ chicken curry ఒకటి చూపించబోతున్నానండి. ఇది చపాతీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి అయినా కూడా చాలా బాగుంటుంది. మీకు మసాలాలు ఎక్కువ వేసుకోకుండా గ్రేవీ కావాలనుకుంటే మాత్రం ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. So let's get started. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ chicken తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మసాలా కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని హీట్ చేసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుకున్న మసాలా దినుసులన్నీ కూడా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్లా చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని కానీ ప్యాన్ని కానీ పెట్టుకోండి. అందులోకి ఒక 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని వేసేసి ఉల్లిపాయలు అన్నీ కూడా కాస్త గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా దగ్గరుండి ఉల్లిపాయల్ని మాడిపోకుండా చూసుకోండి. ఉల్లిపాయలు ఏ మాత్రం మాడినా కూడా కర్రీ టేస్ట్ అంతా మారిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు అనేవి ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ని యూస్ చేసి ఈ ఉల్లిపాయల్లో ఉండే ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్ చేసుకున్నాక వాటిని చల్లారనివ్వండి. ఇలా చల్లారిన ఉల్లిపాయల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. వాటితో పాటు 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకొని ఓసారి గ్రైండ్ చేసుకొని తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్స్ పెరుగును కూడా యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి 2 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, అలాగే ఒక బిర్యానీ ఆకును కూడా వేసి అవి కాస్త వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసి 2 మినిట్స్ పాటు ఫ్రై అయ్యాక చికెన్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఇలా చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చి chicken కాస్త కుక్ అయి ఉంటుంది. ఈ స్టేజ్లో అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్ని వేసుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులో మనం ఇక ఎటువంటి ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. అలా కుక్ అవుతుంది కాబట్టే ఈ కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే చికెన్లో ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా లో ఫ్లేమ్ మీద కుక్ చేస్తే chicken రుచిగా ఉంటుంది. చూడండి, 15 నిమిషాల తర్వాత ఇలా chicken అంతా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయి ఉంటుంది.
ఈ స్టేజ్లో సాల్ట్ అండ్ కారాన్ని అడ్జస్ట్ చేసుకొని ఇన్ కేస్ యాడ్ చేసుకుంటే మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత చూడండి, ఇలా chicken అనేది చక్కటి గ్రేవీతో దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా అందులోకి కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోండి. అంతేనండి, ఎక్కువ మసాలా యాడ్ చేయకుండా మంచి గ్రేవీతో చేసుకున్న ఈ chicken curry మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.